ఫౌండేషన్ నుంచి ఆ, వ్యవస్థాపకులు సార్ మీ
Guruji Maharaj Madhava Shekhar sir.
ఆ, ఓకే, వాళ్ళు మన మల్లాపూర్ మండలంలో ఎవరైతే నిరుపేదలు, వివాహం చేయలేనటువంటి స్థితిలో ఉన్నటువంటి నిరుపేదలకి ఓంకార్ ఫౌండేషన్ నుంచి పుస్తెలు మరియు మట్టెలు డొనేట్ చేయడానికి వచ్చినటువంటి వాళ్ళందరికీ కూడా మీరు సాదరంగా ఆహ్వానం పలుకుతారని, అదేవిధంగా పేదల కోసం నిరంతరం ఆలోచిస్తూ వారి కోసం పరితపిస్తున్నటువంటి ఓంకార్ ఫౌండేషన్ వారికి మన అందరి తరపున ధన్యవాదాలు కూడా తెలియజేస్తున్నాం. Thank you sir. మేము కూడా పేదల కోసం గత ఇరవై ఐదు సంవత్సరాల నుంచి పేదరిక నిర్మూలన సంస్థలో పనిచేస్తున్నటువంటి వారు ఉన్నారు.
పనిచేసి
ఇక్కడ వివోఏల కానించి మొదలుకుంటే పీడీ గారు వరకు కూడా, సిఓఎస్ఎఫ్ వారికి కూడా అందరు కూడా పేదల కోసం పరితపిస్తూ పనిచేస్తున్నటువంటి వారు ఉన్నారు.
రాజు వాళ్ళకి ఇచ్చేసి
మీరు కూడా మాకు చేదోడు వాదోడులా పేదల కోసం నిరంతరం ఆలోచిస్తూ వారి అభివృద్ధి కోసం వాళ్ళ వాళ్ళకి ఆపదలో సహాయ చేయూతని అందిస్తున్నటువంటి మీ అందరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతూ.
Okay sir, thank you sir, thank you.
మాట్లాడు.
నమస్కారం అందరికీ. నా పేరు భువన, మాది మల్లాపూరే. మేము కోరుట్ల ఓంకారం ఫౌండేషన్ మాధవ హెల్త్ కేర్ నేటి మహిళలో మేమందరం కూడా వర్క్ చేస్తున్నాము. సార్ ఏంటంటే మన కొన్ని సామాజిక సేవా కార్యక్రమాలు అనేటివి చేస్తున్నారు. ఇప్పటికీ ఒక నాలుగైదు మండలాలు అంటే మన జగిత్యాల డిస్టిక్ మొత్తం కూడా ఓంకారం ఫౌండేషన్ మాధవ హెల్త్ కేర్ ఈ నేటి మహిళ అనేది ప్రతి ఇంటింటికి వెళ్ళాలి, ప్రతి ఒక్కరు కూడా మహిళలు ఆరోగ్యంగా ఉండాలనే ఆలోచన మా మానస మేడం గారు, సార్ వాళ్ళ సార్ వాళ్ళ భార్య మేడం ఆధ్వర్యంలో ఇక్కడ పుస్తల మట్టెలు మన మా మన మల్లాపూర్ మండలంలో మన విలేజ్లో జయ మేడం గారి వివో నుండి ఒక మహిళా సంఘ సభ్యురాలి అమ్మాయికి ఇవ్వడానికి సార్ ముందుకు వచ్చిర్రు. Thank you sir, thank you very much. ఇప్పటికీ కోరుట్ల మండలంలో చిన్నమెట్పల్లి గ్రామంలో ఆల్రెడీ ఒక మహిళా సంఘ సభ్యురాలు వాళ్ళ అమ్మాయికి పుస్తల మట్టెలు మేము చేయించినాము. పెళ్ళికి కూడా వాళ్ళ ఆహ్వానం ఇచ్చిర్రు, వెళ్ళినాం, చాలా బాగా రిసీవ్ చేసుకున్నారు. మన మల్లాపూర్ మండలంలో.